తరఫున వచ్చాము మా వెళ్ళకో అత్యంత విషాదకరమైన ఘటన తిరుపతిలో వైకుంఠ ఏకా ద్వారదర్శన కేంద్రాల వద్ద కూర్చున్నాడు జరిగి ఆరుగురు మృతి అందడం పలువురు గాయాలతో ఆసుపత్రిలో చేయడం అత్యంత విషాదకర దురదృష్టమని పరిషత్ తిరుపతి శాఖ తీవ్ర ఆవేదనలు సంతాపాన్ని వ్యక్తం చేసుకుంటున్నారు ఇలాంటి ఘటనలు ఇప్పటి జరగకుండా పగట్ పని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఇప్పుడు జరిగిన బహాకరమైన సంఘటనలు బాధ్యులు ఎవరు నిర్మల తిరుపతి దేవస్థానం తిటిదే ఇప్పుడు పోలీస్ శాఖ లేదా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమా లేక సమన్వయ లోపమా అనే అంశాలపై సమగ్ర అధ్యయనం జరగాలి బాధితుల కుటుంబాలకు టిదే రాష్ట్ర ప్రభుత్వం మార్టిగా నిలబడాలి తాజాగా విశ్వ హిందూ పరిషత్ నలభై రెండో విజయవాడ నిర్వహించిన ఐదో సింగారు సభకు లక్షలాది జనం వచ్చినప్పటికీ చిన్న సంఘటన

ఇన్ఫర్మేషన్ వెల్లడ పాలే ఇందికటల జరిగింది ఇటువంటి పరిస్థితులు ఇంకా రాకున్నామని కొర్కొంటున్నట్టు కనిపిస్తుంది. ఫ్రీజ్ ఫోన్ యాజమాన్యం ఎక్కడ మొదలుస్తానా అని అక్కడ అశోక్పల్లి ఏదైనా లేదంటే మా సహాయం ఎల్ల కి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసారు ఇది దానికి తగ్గట్టు మనం కూడా వాళ్ళకు ఏర్పాట్లు చేయాలి కానీ ఆ ఏర్పాట్లు చేయలేదు దీనివల్ల ఎంతో ఇబ్బంది పడ్డారు వచ్చి ధనమంతా తినేదానికి లేకుండా మధ్యాహ్నం నుంచి కూర్చొని తిరుపతిలో ప్రజలు వాళ్ళకి వచ్చి బయట నుంచి వచ్చినారు మీరే దాన్ని ఎంక్వైరీ చేయించి మనుషులను పంపించి ఎంతమందిని పెట్టుకొని ఉన్నాం మనము ప్రజలు కూర్చోబెట్టడానికి అధిక్షిస్తారు కానీ తినడానికి ఏమి ఇచ్చారు అట్లా ఇచ్చారా వాళ్ళు మధ్యాహ్నం నుంచి అక్కడే ఉన్నారు వాళ్ళు తెచ్చుకున్నారో లేదో మనకు తెలియదు టోకెన్ కోసం కూర్చున్నారు వాళ్ళు ఎక్కడ వాళ్ళు కూడా మనకు తెలియదు అట్లా టోళ్ళకి మనము చేయాల్సిన సహాయం చేయొద్దా ఈరోజు వాళ్ళు వస్తున్నారంటే దేవుడు చేస్తున్నారంటే వాళ్ళ నుంచి మనం ఉన్నాము దేవుడికి ప్రజలే ముందు ప్రత్యక్ష లేదు సరిగ్గా లేదు ఎందుకంటే ఎవరి బాధకు వాళ్ళు టికెట్లు తీసుకుంటామా పెద్దవాళ్ళందరూ తెలుసు నీకు ఇది నాకు ఇది తెలుసుకుంటున్నారే కానీ వచ్చి మధ్యాహ్నం ఒకసారి ఎక్కడెక్కడ ఎట్లా ఉంది ఏం ఎమ్మెల్యేలు ఉన్నారు ఇంతమంది ఉన్నారు కదా ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు ఇది చేయడానికి వాళ్ళకి తెలియదా ఆ రోజు అమ్మ ఓట్లు వేయండి నీకేం కావాలో చెప్తామంటారు అయిపోయాక మేము వాళ్ళంతా పెట్టాల్సి వస్తాం ఈరోజు ఎంతమంది చనిపోయారు మనకు ఎంత బాధాకరం వాళ్ళు ఏమనుకుంటారు తిరుపతి పోయి చనిపోయామంటారే కానీ దేవుడి కోసం పోయాము అక్కడ ఏమీ లేదు కనీసం నీళ్ళు లేదు తిండి లేదు ఇది ఎంత బాధ మీరు కొండ పెట్టేది కాదు ఇక్కడ పెట్టినప్పుడు ఈ సదుపాయాలన్నీ ఇవ్వాలి ఇచ్చినప్పుడే మనం వాళ్ళు ఒక మంచి బయటకు వస్తుంది మీరు అక్కడెప్పుడో చేస్తే కాదు ఇది ఎందుకు కట్టడం ఎందుకు ఒకవేళ నిలబెట్టడం ఎందుకు దీనికి మీరు చేయలేకపోతున్నారు మీకు అంత ప్రొడక్షన్ లేదు పాపం మీరు కూర్చుంటారు ఇళ్ళలో కూర్చుంటారు రాష్ట్రాలు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు మీరు బాగా చేస్తున్నారు మనం వెళ్తే ఇంకా బాగా ఉంటుంది అనుకుని పోతున్నారు అందరు బయటూరు వాళ్ళే విశాఖపట్నం వాళ్ళు విజయవాడ వాళ్ళు కర్ణాటక వాళ్ళే తమిళనాడు వాళ్ళు సేలం నుంచి వచ్చినా చనిపోయింది వాళ్ళు భక్తితో వచ్చారు వచ్చినప్పుడు మనం వాళ్ళకి ఎంత ప్రొటెక్షన్ ఇవ్వాలి పోలీసు వాళ్ళది ప్లస్ దేవస్థానం కూడా దేవస్థానందే ఫస్ట్ ఎందుకంటారా వాళ్ళు కరెక్ట్ చేయలేదు ఎట్లా పడితే అక్కడ కూర్చోబెట్టారు ఏం వెళ్ళి చూడొచ్చు కదా మీరు ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇచ్చారు ఇన్ని కౌంటర్స్ ఎందుకు చెప్పారు మీరు వాళ్ళకి ఇవ్వాల్సిన కౌంటర్స్ ఇచ్చి ఉండాలి లోకల్స్కి ఇచ్చా ఇచ్చి ఉండాలి టీ స్కూలు అది ఇది మీరే ఇన్ఫార్మ్ చేశారు వాళ్ళకి అందరికీ తెలియని వాళ్ళ కదా అర్థమైందా అంతకైందా పేరు పెట్టారు మీరు కానీ లోకల్స్ పోలేదు బోలేదు బయట వాళ్ళు కొట్టుకొని ఉన్నారు అందరూ భయపడి మేము ఇళ్ళలో ఉండిపోయామనమాట ఇది దేవస్థానం తప్ప కనీసం మధ్యాహ్నం నుంచి ఒక్కరిని పంపించావా ఎంతమంది ఉన్నారు ఎందుకు అడుగు కూర్చొని ఈవోళ్ళు ఎందుకు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు ఊరికే రౌండ్ వేసుకోండి కొండపైన రౌండ్ వేసుకోవడానికి మీరు పెట్టింది చర్మలు ఎందుకు ఇరవై ఒక్క మంది ఉన్నారు దగ్గర దగ్గర అందరూ చక్కగా ఒక్కొక్క రౌండ్ వేస్తుందా తిరుపతిలోనే ఇంకేంటి విజయవాడ బొమ్మలు తమిళనాడు బొమ్మలు దాన్ని మిమ్మల్ని కౌంటర్లలో జరిగినటువంటి ఈ చర్యకు చాలా బాధపడుతూ వాళ్ళకు మనం ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాను చాలా విచారకరం కానీ ఏమంటే మనకు ఇక్కడ ఈ దర్శనాలు ఎప్పుడైతే మనం రిస్ట్రిక్ట్ చేస్తామో ఇటువంటి సంఘటనలు ఎక్కువ తగ్గడానికి అవకాశం ఉంటుంది మనం ఎన్నో అయోధ్య లాంటి క్షేత్రాలు కాశీ లాంటి క్షేత్రాల్లో కూడా ఎంతోమంది భక్తులు దర్శనం వెళ్తూ భయానికి వెళ్తూ ఉన్నారు ఎప్పుడైతే ఈ స్పెషల్ దర్శనాలు విఐపి దర్శనాలు తర్వాత వచ్చేసి రకరకాలైనటువంటి ఈ రిస్ట్రిక్షన్స్ పెట్టడం వల్ల ప్రతి ఒక్కటి ఇక్కడ డిమాండ్ కావడంతో ప్రజలకు తొక్కిసలాట గురింది కాబట్టి అవన్నీ తీసేసి ఆ ప్రముఖ క్షేత్రాలన్నటువంటి అయోధ్య కాశీలాగా పెట్టుకుంటుందో అదేవిధంగా మన తిరుపతిలో కూడా వెంకటేశ్వర స్వామికి మనం అటువంటి ఏర్పాట్లు చేయవలసిందిగా నేను దేవతను మనం కోరుతున్నాను అదేవిధంగా భక్తుల సేవే గోవింద సేవ భక్తులకు సేవించడం మన బాధ్యత అప్పుడే మనకు మన తిరుపతి తిరుమల పవిత్ర క్షేత్రంగా వెలుగుతుంది చనిపోవడానికి రీజన్ అంటే మనం ఒకరిని బాధ్యత చేయడం కాదు కానీ పోలీసు వాళ్ళ నిర్లక్ష్యం కావచ్చు కానీ అతి ఆతృత వల్ల కూడా జరిగిండొచ్చు ఆ టీటీడీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ అతి ఆతృత వల్ల జరిగిండచ్చు కాబట్టి ఆ అతి ఆతృత మనలో కూడా భక్తుల్లో కూడా అటువంటి సంఘటన జరగకుండా క్రమశిక్షణయుతంగా చేయాలి చేయడానికి ప్రయత్నం చేయాలా అటువంటి క్రమశిక్షణకు మారిపోయేటువంటి హింద్ర హిందుకు పరిస్థితి కానీ లేదా దాని అనుబంధ సంస్థలు కానీ ఇవి ఏమన్నా ముందుగా ఉండి వాళ్ళ సాయం తీసుకు తీసుకుందండి కాబట్టి భక్తుల సేవ భగవంతుని సేవగా భావించేటువంటి మా సంస్థలన్నీ కూడా తప్పనిసరిగా దీన్ని ముందు చేయి చేసించే ఇటువంటి సంఘటనలు జరిగిందకపోవచ్చును మా ఆలోచన కాబట్టి ఫ్యూచర్లో ఇటువంటి జరగకుండాలని జై గోవింద గోవింద